నా భారీ గెలుపు కంటే నాకెక్కువ సంతోషాన్నిచ్చింది చింతారెడ్డిపాలెం గ్రామంలో తనకు మెజారిటీ రావటమని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 12వ డివిజన్ చింతారెడ్డిపాలెంలో సుమారు 50 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్లు మరియు డ్రైన్ల పనులకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అత్యంత నాణ్యతా ప్రమాణాలతో వేగవంతంగా ఈ పనులు పూర్తి చేయాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి మరియు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడే ఓట్ల కోసం రాలా, చేసేదానికి వచ్చాం. 50 లక్షల రూపాయలు వచ్చి ఇంకో 2 నెలల్లో ఇంకొంత డబ్బులు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను దూరంగా జరిగిన తర్వాత గత 16 నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడికక్కడ నా మీద కక్షతో అభివృద్ధి పనులు ఆపేయటం జరిగింది. నా మీద కక్ష నెల్లూరు రూరల్ ప్రజల మీద చూపించాలని ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించింది. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఓ ప్రత్యేక ప్రాంతంగా రాష్ట్ర ప్రభుత్వం చూడాలని, కోరాలని, కేవలం చూసి కాకుండా చూడటమే కాకుండా ఆ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాల కోసం విస్తృతంగా నిధులు విడుదల చేయాలని చెప్పని కూడా ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సంబంధిత మంత్రులు కూడా కోరటం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి మనవి చేస్తున్నా, నారాయణ గారు, మీరు రాష్ట్రానికి మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, ఇది మీ సొంత కార్పొరేషన్. 12వ డివిజన్ అయితే ఒక రకంగా చెప్పాలంటే మీ సొంత డివిజన్ కింద లెక్క. మీ సంస్థలన్నీ కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. ఈ ప్రాంతంలో పేదవాళ్ళు ఏదైతే ఎక్కువ నివసించే ప్రాంతం, ముఖ్యంగా దళితులు, ముస్లిం మైనార్టీలు, గిరిజనులు, అదేవిధంగా వెనుకబడిన వర్గాలు, సామాన్య కుటుంబాలు ఎక్కువ నివసించే ప్రాంతం. ఈ యొక్క ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పని కోరుకుంటూ చింతారెడ్డిపాళెం గ్రామస్తులందరూ కూడా మనవి చేస్తూ ఉన్నా, ఈరోజు 50 లక్షల రూపాయలతో ప్రారంభించిన పనులు ఇది అంతం కాదు, ఓన్లీ ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో మరిన్ని ఎక్కువ నిధులు ఈ ప్రాంతానికి తీసుకుని వచ్చి అభివృద్ధి చేసేదానికి శాశ్వత కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, ఒక్కసారి ఏది ఏమైనా చింతారెడ్డిపాళెం గ్రామస్తులందరికీ, చింతారెడ్డిపాళెం గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నా తల్లి తండ్రి వయసున్న వాళ్ళకి కాళ్ళకి దండం పెట్టి, నా అక్క చెల్లి అన్న తమ్ముడు వయసున్న వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకనంటే గత ఎన్నికల వేళ ఈ యొక్క ప్రాంతంలో చింతారెడ్డిపాళెంలో నాకు మంచి మెజార్టీని ఇచ్చారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు బాగా కష్టపడ్డారు. అంతేకాకుండా ప్రజలు కూడా ఆదరించారు, ప్రజలు కూడా ప్రోత్సహించారు. చింతారెడ్డిపాళెం గ్రామంలో నాకు మెజార్టీ రావటం అనేది నాకు ఎంతో సంతోషం వేసింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన దానికి నాకు ఎంత సంతోషంగా ఉందో, దాదాపు 36,000 ఓట్ల మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన దానికి ఎంత సంతోషంగా ఉందో, ఈ ఎన్నికల్లో చింతారెడ్డిపాళెం గ్రామంలో నాకు మెజార్టీ రావటం అంత సంతోషంగా ఉంది. ఆ యొక్క నమ్మకాన్ని ఎప్పటికీ నిలబెట్టుకుంటానని చెప్పని ప్రతి ఒక్కరికి కూడా, చింతారెడ్డిపాళెం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.